ఆ, చాలా ఎక్కువ పట్టణీకరణ జరుగుతుంది. అంటే మన అమీన్పూర్ కానీ, పటాన్చెరు కానీ, సంగారెడ్డి కానీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ టైమింగ్స్లో, అంటే మార్నింగ్ కానీ నైట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో మనకి ప్యాసింజర్స్ అనేది మూవ్మెంట్ అవుతూ ఉంది. సో ఎట్లా అయితే సైబరాబాద్లో, హైదరాబాద్లో ఆ, ఒక సేఫ్ కమ్యూష్ కమ్యూట్ అనేది ఉందో, దానిలో ఆ, దా- దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని సంగారెడ్డిలో కూడా సేఫ్ సంగారెడ్డి ప్రోగ్రామ్ అని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో దాదాపు ఏడు వెర్టికల్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అది సేఫ్, దానిలో ఒక part my auto is safe. So జిల్లాలో చాలా కంపెనీస్ ఉన్నాయి, వాటిల్లో మూడు షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు నైట్ టైం మూమెంట్స్ కానీ, ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, వృద్ధులు కానీ, మన నార్మల్గా లేబర్ కానీ మూమెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక రక్షణ, ఒక ఒక భరోసాని ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, ఎందుకంటే మనకు ఎస్పెషల్లీ చిన్న చిన్న లేబర్స్, చిన్న చిన్న కంపెనీలో పనిచేసే లేడీస్ కానీ వివిధ పట్టణాల నుండి వచ్చారు, వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఒక ఇది సంగారెడ్డి. సో ఒకటి ఆ మన ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఒక రకమైన డిసిప్లిన్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా పోలీసుల దగ్గరికి వస్తారు, ఎన్యూమరేషన్ అవుతుంది. రెండోది ప్రయాణికులకి ఒక రకమైన భరోసా అనేది ఉంటుంది. అంటే మీ ఎక్కిన ఆటో ఏంటి, ఎవరు కంప్లైంట్ చేయడానికి, ప్రూఫ్ తీసుకోవడానికి, ఏమైనా ఆర్టికల్ మిస్ అయినా కూడా ఇవ్వడానికి ఉంటుంది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్. దీనిలో సింపుల్గా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇమీడియట్గా మీకు ఆ, ఒకటి లాగిన్ ఎంటర్ అవుతుంది. అందులో she teams ఏమైనా మీకు హరాస్మెంట్ ఏమైనా ఉన్నా కూడా ఎంబడే షీ టీమ్స్కి కాల్ పోవడానికి ఉంటుంది. కంట్రోల్ రూమ్ నెంబర్స్ ఉంటాయి. ఇవి రెండు కూడా ఇమీడియట్గా మన twenty four by seven S P ఆఫీస్లో కంట్రోల్ రూమ్ పనిచేస్తుంది, వాళ్ళకి ఇవ్వచ్చు. లేదు మీరు ఏమన్నా ర్యాష్ డ్రైవింగ్, డబుల్ మీనింగ్ మాట్లాడింది, హరాస్ చేసింది, సెక్సువల్ టాక్స్ చేసినాయి, ఆ, లేదంటే ఇంకా ఏమన్నా చేసినాయి, అతను ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడము, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేశాడు, ప్లస్ లేదంటే ఆ, అదే కరెక్ట్ కొంతమంది వీడియోలు చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో దీన్ని స్కాన్ చేయగానే మీకు ఏమవుతుందంటే ఇక్కడ వెహికల్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే వెహికల్ డీటెయిల్స్ వస్తుంది. ఇది registration number zero five zero six zero six Mohammed Asad, ఆయన మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. లేదు మీరు ఏమైనా కంప్లైంట్ చేయాలి అని అనుకుంటే she teams complaint number direct she టీమ్స్కి ఈ ఇది వెబ్సైట్ని మనం వేయడం జరిగింది. లేదు ఇంకా మీరు కంప్లైంట్ చేయాలి అనుకుంటే కంప్లైంట్ చేస్తే ఇందులో రీజన్ ర్యాష్ డ్రైవింగా, మిస్లీడింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
ఉమా ఉమా కెమెరా ఎంత తీసుకోవాలి? ఉమా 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 ఉమా.